నిజాం కాలేజ్ సంబంధించి ఇక్కడ విద్యార్థులు అయితే వాళ్ళకు కనీస సౌకర్యాలు లేవు, వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే సిలబస్ కూడా పూర్తి మొత్తంలో కావాలి, ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయని చాలా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ ధర్నా ఇస్తున్న పరిస్థితి. ప్రస్తుతం వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలాంటి ఇష్యూస్ మీరు ఫేస్ చేస్తున్నారు?
అన్న, ఇక్కడ ఉన్న మందరం నిజాం కాలేజ్ స్టూడెంట్స్, మాకు సిలబస్ కాలేదు. సిలబస్ కాకపోయినా ప్రిన్సిపల్ సార్ హెచ్ఓడీస్ని కన్సల్ట్ అయ్యి సిలబస్ అయిపోయిందని చెప్పి హెచ్ఓడీస్ చెప్తే వీసీకి సిలబస్ అయిపోయిందని చెప్పి మెసేజ్ పెట్టేసిరంట. సిలబస్ కాకుండా అవ్వలేదు అని చెప్పి తెలిసేది స్టూడెంట్స్కా, ఫ్యాకల్టీకా, ప్రిన్సిపల్కా? మాకే కదన్న తెలిసేది. అట్లనే మేము వీసీ దగ్గరికి వెళ్ళి ఏం చెప్పినామంటే మాకు గేట్ ఎగ్జామ్ ఉన్నది, సిఎస్ఐఆర్ ఎగ్జామ్ ఉన్నది అని చెప్పినాం. సార్ గేట్ సిఎస్ఐఆర్ ఉంది, మేము ప్రిపేర్ కావాలా, సిఎస్ఐఆర్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ పెట్టండి అని చెప్పినాం. సార్ వింటలేడు. మీ ప్రిన్సిపల్ సార్ చెప్తున్నారు సిలబస్ అయిపోయిందని చెప్పేసి ఎట్లా పోస్ట్ పోన్ చేయాలని సార్ అడుగుతున్నాడు. ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ మా సిలబస్ కాలేదని మేము చెప్తుంటే మీరు హెచ్ఓడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకున్నారు. హెచ్ఓడీస్ వాళ్ళేమో మేము ప్రిన్సిపల్గా చెప్పేసినామని వాళ్ళు చెప్తున్నారు. మేము ఎట్లా ప్రిపేర్ కావాలన్నా? ఎగ్జామ్స్ ఫీజు కావాలంటే మాత్రం పోస్ట్ పోన్ చేస్తారు, డేట్లు ఎక్స్టెండ్ చేస్తారు. అరే మేము చదువుకోవాలి సార్ అని చెప్తే మాత్రం ఎక్స్టెండ్ చేయరు. అట్లనే సెల్ఫ్ ఫైనాన్స్ స్టూడెంట్స్ మాత్రం కోర్స్ ఫీజు కట్టకపోతే మెమోస్ ఇయ్యరు. సెల్ఫ్ ఫైనాన్స్ టీచర్స్కి మాత్రం శాలరీస్ ఇస్తారు, కానీ వాళ్ళు మాత్రం క్లాసెస్ చెప్పరు. మేము సిలబస్ కాకుండా లెక్చరర్స్ ఫ్యాకల్టీ లేదు చాలామంది. సిలబస్ కాకుండా ఎగ్జామ్స్ ఎట్లా రాయాలి చెప్పండి, మీరే సమాధానం చెప్పండి. ఇక్కడున్న 3 days 4 తినకుండా స్ట్రైక్ చేస్తుంటే ప్రిన్సిపల్ సార్ నాకు అవసరం లేదు, నేను మీటింగ్కి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళిపోతాను, పారిపోతాను ప్రిన్సిపల్ సార్.
అంటే ప్రిన్సిపాల్కు పారిపోవాల్సిన అవసరం ఏముంటుంది? సిలబస్ అయిందంటేనే నిజం చెప్తారు కదా, వాళ్ళకి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది?
సిలబస్ అదే అన్న, సిలబస్ అయిపోతే సార్ ఇక్కడ ఉండి మాట్లాడాలి కానీ ఎట్లా పారిపోతాడు సార్? ప్రిన్సిపల్ సారు సిలబస్ అవ్వలేదు సార్ అని మేము చెప్తే అయిపోయింది మీ సార్ మీ మేడం వాళ్ళు చెప్పిన సార్.
అంటే 3 రోజుల నుంచి చేస్తున్నారా మీ స్ట్రైక్?
3 రోజులు 4 రోజుల నుంచి చేస్తున్నాం. అడ్మినిస్ట్రేటివ్లో నైట్ 11:30 వరకు కూర్చున్నామన్న. ఏసీపీ సార్ వచ్చి అష్యూరెన్స్ నాది 90% చెప్పిస్తా, అక్కడికి వెళ్ళి లేచినాం.
ఎవరు చెప్పారు?
ఏసీపీ సార్ ఏం చేస్తారు, లోపలికి తీసుకెళ్ళి వాళ్ళని బెదిరించారంట.
ఎవరు బెదిరించారు?
సారు మాట్లాడాలని వాళ్ళని స్టూడెంట్స్ని మా ప్రాబ్లమ్స్, ఏ నువ్వు కూర్చో నువ్వు కూర్చో అని మాట్లాడతారు వాళ్ళు. స్టూడెంట్స్ సార్ రౌడీ సార్.
పోలీసుల ఇన్వాల్వ్మెంట్ ఎందుకు ఇక్కడ?
అదే అన్న మేము అడిగేదే అది. ప్రాబ్లము ఓయూ స్టూడెంట్స్ ఇది ప్రాబ్లం ఎవరు పాస్? ఓయూ, సైఫాబాద్, నిజాం కాలేజ్, సికింద్రాబాద్, ఉస్మానియా విద్యార్థులందరిది ప్రాబ్లము. మేము సార్ మాకు సిలబస్ అట్లా పెడతారు, మాకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్తున్నాం. మధ్యలో పోలీసు వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళు రావాల్సిన అవసరం ఏంటి? మమ్మల్ని బెదిరించాల్సిన అవసరం ఏంటి? మీరు ఇక్కడ నుంచి వెళ్ళకపోతే 200 మంది ఫోర్స్, మీరు 200 మంది ఫోర్స్ని తెప్పించుకొచ్చి జైల్లో పడేస్తామంటే ఎవరిని బెదిరిస్తున్నారు? మేము రౌడీలమా? మేము ఎవరిని మర్డర్లు చేయట్లేదండి ఇక్కడ. మా ఫైట్స్ కోసం మేము ఫైట్ చేస్తున్నాం అంతే. మేము అదే అడుగుతుంటే మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడు. మీరు చేసుకుంటే చేసుకోండి అని ఎవడైనా తినకుండా ఉంటే ఎట్లుంటుందన్న, నీరసం ఉంటుంది, పడిపోతారన్న.
చాలామంది ఎంత నీరసంగా ఉన్నారు. అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో లేరు అమ్మాయిలు, వాళ్ళ అమ్మాయిలు వాళ్ళ ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు లేరా? వాళ్ళు మేము కూడా వాళ్ళ పిల్లలు లాంటి వాళ్ళమేగా, మమ్మల్ని పట్టించుకున్న నాదేడు ఎవరన్నా? వాళ్ళు తినకుండా అమ్మాయిలు అర్ధరాత్రి 11:30 దాకా ఉన్నారన్న. ఇదిగో
ఏమైనా పొలిటికల్ ఎజెండా ఏమన్నా ఉందా మీ వెనకాల?
నిజాం కాలేజ్ అనేదే పొలిటికల్ అన్న. స్టూడెంట్స్కి సపోర్టే లేదు, స్టూడెంట్కి సపోర్టే లేదు, ఎవరు లేరు. పొలిటికల్ ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మాకు సంబంధమే లేదు. మేము మా ఫైట్స్ కోసం, మా రైట్స్ కోసం మేము ఫైట్ చేస్తున్నాం. ఇగో సిలబస్ కాలే, ఇంత సిలబస్ ఉన్నది, లెటర్ రాస్తే నాకు అవసరం లేదు అని లెటర్ ఇచ్చేసిండు ప్రిన్సిపల్ సార్.
ఎందుకు ప్రిన్సిపాల్ అంటేనే మీ స్టడీకి సంబంధించి ఉంటారు కదా, ఎందుకు మరి ఇంత నెగ్లెక్ట్ ఎందుకు చేస్తున్నారు?
మా ప్రిన్సిపల్ మాకు స్టడీకి సంబంధించి లేడు, మాకు సపోర్ట్ అయ్యాడు. ఆయనకి మొత్తం మీటింగ్సే కావాలా, మొత్తం మీటింగ్సే కావాలి. ఇప్పుడు చూసిరా మీరు ఒక్కసారి కాలేజ్ మొత్తం తిరిగితే కాలేజ్ అంతా పెయింట్లు ఉంటాయి, కాలేజ్ అన్నింటికి మంచిగా నీట్నెస్ ఉంటుంది. ఎందుకు వస్తుంది? నాకు కోసం అంతా చేస్తుండు. నాకు మీద ఉన్నంత శ్రద్ధ స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ మీద లేదా ప్రిన్సిపల్కి? 16, 17 గేట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎట్లా చదువుకోవాలా? మళ్ళీ అడిగితే సిఎస్ఆర్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు సెమ్ రాయరా అంటే అంత స్ట్రెస్ ఎట్లా పడాలన్నా? మేము చదువుకుంటాం, మేము స్టూడెంట్స్, మాకు మీ అంత పిహెచ్డి చేసి అంత నాలెడ్జ్ మాకు లేదు. మేము కూడా చదువుకొని పాస్ అవ్వగల తెలివితేటలు మాకు ఉన్నాయి, కానీ చదువుకోవడానికి టైం ఉండాలి కదా.
నవంబర్ ఎండింగ్లో అకామిడేషన్ అయితే మేము ఎక్కడ ఉండాలి నవంబర్ వరకు? ఇప్పుడు డిసెంబర్లో సెమ్ ఉంది, ఇంటర్నల్స్ ఉన్నాయి, సెమిస్టర్ అన్నారు, రికార్డ్స్ అన్నారు, ప్రాక్టికల్స్, ఇవన్నీ ఎట్లా చేస్తాం అనుకుంటున్నారు? 6 మంత్స్లో కంప్లీట్ చేయాల్సిన సెమిస్టర్ 4 మంత్స్లో కంప్లీట్ చేస్తున్నారు. 15 అవర్స్ చెప్పాల్సిన ఒక యూనిట్ 3 అవర్స్లో కంప్లీట్ చేస్తే ఎవరికి అర్థమవుతుంది? అట్లా ఆల్మోస్ట్ అన్ని యూనిట్స్ అట్లనే కంప్లీట్ చేసింది. 3-3 అవర్స్లో ఒక యూనిట్ అంటే ఎట్లా చదువుతారు పిల్లలు?
అంటే అన్ని సబ్జెక్ట్స్ అంతే ఉన్నదా లేకపోతే ఒక్క
మొత్తం ఉన్నది మాది కెమిస్ట్రీ. కెమిస్ట్రీలో 2 యూనిట్స్ 3 అవర్స్లో కంప్లీట్ చేసారు. ఎట్లా చెప్తారు? ఎట్లా చదవాలి మేము?
అవును, ఇబ్బంది.
ఒక నోట్స్ అడిగితే నోట్స్ రాపించరు, పీడిఎఫ్స్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు.
ఓకే, ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
మాకు ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అవ్వాలి. మాకు టైం లేదు, చదువుకోవడానికి టైం లేదు. ఇప్పుడు వెంట వెంటనే అన్నీ పెడితే పిల్లలని స్ట్రెస్ అవుతారు.
ఓకే, ఎంత టైం పడుతుంది?
ఎవరైనా సూసైడ్ చేసుకుంటే అప్పుడు స్ట్రెస్ అయ్యి చెప్పండి. మా ప్రిన్సిపల్ పట్టించుకోకుండా లాక్స్ చేసుకున్నారు.
ఎన్ని నెలలు,
కావాలంటే వెళ్ళి రికార్డ్ చేసుకోండి.
ఎన్ని రోజులు కావాలంటారు పోస్ట్ పోన్ మీరు?
1 month, 1 month.
1 month post Phone.
ఇప్పుడు అల్మనాక్ ఫాలో అవుతున్నప్పుడు అల్మనాక్ ప్రకారం ఈరోజు last working day. Last working day తర్వాత క్లాసెస్ ఎలా తీసుకుంటారు? మధ్యలో ప్రిపరేషన్ హాలిడేస్. ఈ ప్రిపరేషన్ హాలిడేస్ కూడా మమ్మల్ని చదువుకొని ఇవ్వకపోతే క్లాసెస్ తీసుకుంటే మేము ఎట్లా చదువుకోవాలి? ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలి?
అంటే మీ ఫ్యాకల్టీ అన్న మరి మీ ప్రిన్సిపాల్ చెప్పారా సబ్జెక్ట్స్ అయిపోలేదు, సిలబస్ అయిపోలేదు అని?
మమ్మల్ని అడగాలి కదా, మమ్మల్ని అడిగితే తెలుస్తుంది కదా అయిందో లేదో అనేది. హెచ్ఓడి డైరెక్ట్ వాళ్ళకి చెప్తే మాకెట్లా తెలుస్తుంది, వాళ్ళకెట్లా తెలుస్తుంది కంప్లీట్ అయిందో లేదో అనేది?
అంటే మీ ప్రిన్సిపాల్ అంటే ఎస్పెషల్లీ మీ స్టూడెంట్స్ గురించే పెట్టుంటారు, ఆయన మరి మీరు సమస్య చెప్తుంటే వెళ్ళిపోతున్నాడు అని కూడా చెప్తున్నారు.
అవును, సమస్య చెప్తుంటే వెళ్ళిపోతుండే, డైరెక్ట్ వెళ్ళిపోయాడు. గేట్ లాక్ వేస్తున్నారు, మేము రౌడీలాగా గేట్ తాళం వేసేస్తున్నారు. మేము ఎట్లా కనిపిస్తున్నాం? స్టూడెంట్స్ రౌడీసా మేము?
మాకైతే ఎగ్జామ్స్ పోస్ట్పోన్ కావాలి, మా డిమాండ్ అదొక్కటే.
పోస్ట్పోన్కి అవసరం ఏంటంటే అన్న, ఫస్ట్ మన ఎగ్జామ్ టైం టేబుల్ ఇచ్చారు కదా, సో అందులో అదే టైంలో మన గేట్ ఎగ్జామ్ అను నెట్ ఎగ్జామ్స్ రెండు కంబైండ్ అవుతున్నాయి. సో కంబైండ్ అవ్వడం వల్ల ప్రిపేర్ అవ్వడానికి చాలా కష్టం అవుతుంది. సో ఇంకా ఆలోచిస్తే మా కొన్ని కొన్ని స్పెషలైజేషన్స్కి ఏమో స్పెషలైజేషన్స్కి ఫ్యాకల్టీ లేదు, ఇద్దరే ఉన్నారు. యాక్చువల్గా ఒక నలుగురు ఉండాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క పేపర్ చెప్పాలి. సో ఇద్దరు కలిపి రెండు పేపర్లు చెప్పేసరికి సో సిలబస్ అనేది కవర్ అవ్వట్లా. సో ఇట్లా చేయడం వల్ల సిలబస్ లేట్ అవుతుంది. సో సిలబస్ అంటే మా ఒకసారి కన్సల్ట్ అయినాం హెచ్ఓడి మేడంకి. కన్సల్ట్ అయితే మేడం ఏం చెప్పారంటే, సో కొన్ని వెబ్సైట్ ప్రిఫర్ చేశారు. సో వెబ్సైట్లో అన్ని క్లాసెస్ ఉంటాయి పీజీ సంబంధించినవి, అవి చూసి చదువుకోండి అన్నారు. సరే కంప్లీట్ చేస్తాం, కానీ ఏదో ఒకటి చేసి కింద మీద పడి చేసుకుంటాం. కాకపోతే మరి వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, సిఎస్ఐఆర్ అను మన గేట్ ఎగ్జామ్. సో ఇవి చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలా వీటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలా అర్థం కావట్లా.
ఓకే,
సో ఈ ఎగ్జామ్స్ తర్వాత పెట్టేస్తే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకుంటాం కదా, సో వీలు ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది.
వీలుంటుంది.
సో అందుకని ఒక 1 మంత్ పోస్ట్పోన్ చేయమన్నాం. ఈ 15th కను 16thకి గేట్ ఎగ్జామ్ ఉంది, 28th నుంచి 2nd వరకు ఏమో నెట్ ఎగ్జామ్ ఉంది. సో ఈ రెండు కంబైండ్ అయ్యి కొలైడ్ అవుతున్నాయి. సో అందుకని వాటిని పోస్ట్పోన్ చేయమంటున్నాం గంతే.
ప్రిన్సిపాల్ ఏమంటున్నాడు ఈ విషయంలో?
ప్రిన్సిపల్ సార్ ఏమో మాకు అగెనెస్ట్గానే ఉన్నారు, మాకు సపోర్ట్ చేయట్లా. సో అక్కడ ఓయూలో దగ్గర అయినప్పుడు కూడా వాళ్ళనే డామినేట్ చేసి సారే లీడ్ తీసుకొని పోస్ట్పోన్ చేయమని చెప్తున్నారు.
మన నిజాం కాలేజీలో గత 4 రోజుల నుంచి ఉద్యమం చేపడుతున్నాం అన్న. ప్రిన్సిపాల్ కానీ హెచ్ఓడిస్ కానీ ఏ ప్రతి ఒక్క ఫ్యాకల్టీ పట్టించుకోవట్లేరు. ఎందుకంటే అల్యూమిన్ ప్రకారం కావాల్సిన టైంలో ఎగ్జామ్ కాకుండా ముందు ముందు పెట్టేస్తున్నారు. ఎగ్జామ్ ముందు పెట్టి స్టూడెంట్స్ మీద ప్రెజర్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదే విషయం ప్రిన్సిపాల్ సార్కి
ఒక విషయం అర్థమవుతలేదు, అంటే స్టూడెంట్స్ మీద ప్రెషర్ పెట్టడానికి ప్రిన్సిపాల్కి ఏం అవసరం ఉంటుంది?
అన్న ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే స్టూడెంట్స్ మీద ప్రెజర్ ఉంటే అడగాల్సిన విషయాలు అడగరు, ఓకేనా. ప్రెజర్ చేస్తే వాళ్ళంతటికి వాళ్ళు ఉంటారు. కళ్ళు మూసి తెరిచేంత లోపల అకాడమిక్ ఇయర్ అయిపోతుంది, వెళ్ళిపోతారు, బయటికి వెళ్ళిపోతారు.
అంటే ఎట్లాంటి అడుగుతారని ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు?
నా ఈ కాలేజీలో సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి డబ్బులు కట్టించుకునేంత ఉంది కానీ సిలబస్ టీచర్ సిలబస్ చెప్పే అంత లేదన్న. ఇక్కడ ఏమన్నా అడిగితే డబ్బులు లేవు, కాలేజీలో ఫండ్స్ లేవు, ఫండ్స్ వసూలు చేసుకోవాలి అని ప్రిన్సిపాల్కి ఉంది. కానీ ఫ్యాకల్టీ ఎందుకు నింపరన్న? అదే డబ్బులు కట్టించుకునేంత ఇంట్రెస్ట్ ఈ కాలేజ్లో ఫ్యాకల్టీ పెట్టడానికి ఎందుకు లేదు? గవర్నమెంట్కి ఎందుకు లేదు? ప్రిన్సిపాల్ ఎందుకు సపోర్ట్ చేయడు? హెచ్ఓడిస్ ఎందుకు సపోర్ట్ చేయరు? అది చేయనప్పుడు ఇది ఎందుకు చేయరన్నా? ఇది ఒక point. Next one point, exams correct వేలో జరగట్లేవు, తొందరగా పెట్టేస్తున్నారు, మీద మీదకి వచ్చేస్తున్నాయి ఎగ్జామ్స్. స్టూడెంట్స్ ప్రతి ఒక్క స్టూడెంట్స్ బాగా స్ట్రెస్గా ఫీల్ అయిపోతున్నారు, ఇబ్బందిగా ఫీల్ అవుతారు, ఒత్తిడికి లోనవుతారు. దీనివల్ల విద్యార్థి యొక్క భవిష్యత్ దెబ్బతింటుందన్న. విద్యార్థికి ఎప్పుడైనా పీస్ఫుల్ ఉండేటట్టు కాలేజ్ ఎన్విరాన్మెంట్ అనేది ఉండాలి. కానీ ఇక్కడ జరగట్లేదు, ఒత్తిడికి లోనవుతున్నారు. గత 4 రోజుల నుంచి ఈ పోరాటం చేసిన ప్రిన్సిపల్ సార్ వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నారు. కాలేజ్ నుంచి బైకాట్ చేసి వెళ్ళిపోయిండు. అడిగే పరిస్థితి లేదు. వీసీ దగ్గర కూర్చున్నాం అన్న మేము.
అంటే ప్రిన్సిపాల్ కూడా టైమింగ్స్ ఉంటాయి కదా, ఇట్లాంటి టైమింగ్స్ ఇడిచిపెట్టి బయటికి వెళ్ళే ఛాన్స్ ఉండదు, వెళ్ళే ఛాన్స్.
సార్కి మీటింగ్స్ కావాలి, సార్కి మీటింగ్స్ కావాలి, కానీ స్టూడెంట్స్ భవిష్యత్తు వద్దు. స్టూడెంట్స్ గురించి ఎట్లాంటి అవసరాలను పట్టించుకోవట్లేరు. ఇక్కడ ఓన్లీ మీటింగ్స్ నాక్ గురించి మాత్రమే జరుగుతుంది. కాలేజ్కి ర్యాంకింగ్ కోసం జరుగుతుంది. కానీ విద్యార్థులకు ఎట్లా ఉంది, ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, మినిమం ఫెసిలిటీస్ ఇవ్వకుండా ఈ ప్రిన్సిపాల్ అనేది వాకౌట్ చేసి వెళ్ళిపోయిండు. ఎగ్జామ్స్ మీద అడిగితే ఏ ఒక్క ఫ్యాకల్టీ కూడా ఏం స్పందించట్లేడు అన్న. మేము అక్కడ వీసీ దగ్గరికి వెళ్ళినాం. నైట్ 12 గంటల దాకా, 12 గంటల వరకు మేము ఉద్యమం చేసినాం అన్న. అక్కడ డిఎస్పీ సార్ వచ్చిండు, తర్వాత ఎస్పీ సార్ వచ్చి ప్రలోభాలకు గురి చేసి మమ్మల్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టిరన్న. మేము అదే మాకు ఫేవర్గా చేస్తామని వాళ్ళు అన్నారు. మేము వాళ్ళ నమ్మకం మీద మేము అక్కడికి వెళ్ళొచ్చినాం. వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డే సపరేట్గా పిలిచి అక్కడ అన్యాయం చేసిరన్న. మాకు ఎట్లాంటి న్యాయం జరగలేదు. మాకు మీ తరపు నుంచి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయాలని.
అంటే మరి నేను వచ్చినటువంటి పోలీసులనైనా మరి మీరు వెళ్ళి అడిగిరా మాకు న్యాయం ఇంకా జరగలేదు, మీరు హామీ ఇచ్చారు కదా అని?
లేదన్నా, ఎవ్వరు లేరు. సైఫాబాద్ కాలేజ్ వాళ్ళు, నిజాం కాలేజ్ వాళ్ళు, ఓయూ వాళ్ళని సపరేట్ సపరేట్గా తీసుకుపోయి విడదీసి బ్రిటిష్ పాలన ఏదైతుందో విడదీసి పాలించనే పాలన అది ఇక్కడ అప్లై చేస్తురన్న, అప్లై చేస్తున్నారు. విడదీసి విడదీసి మాట్లాడడం జరుగుతుంది.
ఓకే, ఏదేమైనా ఇట్లాంటి వాతావరణంలో విద్యార్థులు చదువుకొని ఎగ్జామ్ మంచిగా రాసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
లేదన్నా, ఈ టైంలో ఎగ్జామ్స్ పెడితే మాత్రం కాలేజ్ రెప్యుటేషన్ అనేది ఖరాబ్ అయిపోద్ది, విద్యార్థుల కెరియర్ కూడా అట్లనే సన్నగిల్లిపోతుంది అన్న. ఇది మంచి పద్ధతి కాదు ప్రభుత్వానికి, ప్రిన్సిపాల్కి. నెక్స్ట్ విద్యార్థులతో పెట్టుకోవద్దన్న ఎవరు, ఇది మంచిది కాదు. వారం నుంచి చేస్తున్నాం దీన్ని, ఎవరు పట్టించుకోవట్లేరు. ఇది మంచి పద్ధతి కాదు, మంచి వైఖరి కూడా కాదు ఇది.
అంటే
ఎగ్జామ్స్ గురించి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నేను రేపు ఈ రోజు వరకు క్లాసెస్ జరుగుతున్నాయి 10 వరకు. కానీ ఇంతవరకు సిలబస్ కాలే మాకు. అసలు సిలబస్ కాదు, మేము ఎగ్జామ్ ప్రిపేర్ ఎట్ అవుతాము, ఎగ్జామ్ ఎట్లా రాయగలుగుతాం అసలు మేము? ఇప్పుడు సైఫాబాద్లో అసలు ఈరోజు నిన్న సండే కదా, నిన్న సండే కన్నా వాళ్ళ క్లాసులు చెప్పారు. ఎట్లా జరుపుతారు క్లాసులు వాళ్ళకు? ప్రిన్సిపల్ మాకు సిలబస్ కావాలంటే మీకు 2 రోజుల్లో టైం ఇస్తాం, ఆ 2 రోజుల్లో మీకు కంప్లీట్ చేపిస్తామని చెప్తుండ్రు. అది ఎట్ట పాసిబుల్ అవుతుందన్న? ఇప్పుడు నీకు ఎన్ని రోజులు చెప్పిన క్లాసెస్ మొత్తం ఈ 2 రోజుల్లో నీకు ఎట్ట కంప్లీట్ చేస్తాం, మేము ఎట్ట ప్రిపేర్ అవుతాం, ఎట్ట రాయగలుగుతాం అసలు?
స్ట్రక్చర్ కూడా ఉంటుంది కదా, టైం టేబుల్ స్ట్రక్చర్స్ ఉంటాయి, ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చెప్పాలి, ఏ లెసన్ చెప్పాలనే అంశాలు కూడా ఉంటాయి కదా. మరి అట్లాంటి పరిస్థితులు ఏమన్నా మీరు అంటే ఫ్యాకల్టీకి ఏమన్నా చెప్పిర్రా?
ఫ్యాకల్టీ చెప్పిన ఆల్రెడీ ఇప్పుడు ఈ రోజు వరకు ఉంది. మేము ఆల్రెడీ మాకు కావాలని మేము చెప్పుకుంటున్నాం. కానీ మాకన్నా ముందుగానే ప్రిన్సిపల్ సార్ పోయి అక్కడ వీసీ సార్కి 90% అయిపోయింది నిజాం కాలేదా సిలబస్ అని చెప్పాడు. మాకు ఫ్యాకల్టీ మాకు చెప్పలేదు అసలు సిలబస్ ఎంత కంప్లీట్ మమ్మల్ని అడగలేదు. మమ్మల్ని అడగకుండా ఆయనంతా ఆయన పోయి వీసీ చెప్తే మేము వీసీ కాడికి పోతే మీ నిజాం కాలేజ్ అసలు ప్రిన్సిపాలే 90% కంప్లీట్ అయింది మాకు చెప్పిండు. మీరు వచ్చి మీకు సిలబస్ కావాలని మాకంటే చెప్తాను అడుగుతారు. అప్పుడు మేము ఏం అడుగుతానా అని ప్రిన్సిపల్ దగ్గర సార్ దగ్గరికి వచ్చినాం. ప్రిన్సిపల్ సార్ దగ్గర అడిగితే ఆయన అడుగుతామంటే వెళ్ళిపోతున్నా, అట్టే వెళ్ళిపోతున్నా అంటే మీ స్టూడెంట్స్ కదా, మేము రౌడీజం చేస్తున్నాం ఇక్కడ ఏమన్నా చదువుకోవడానికే మేము అందరం వచ్చింది ఇక్కడికి. ఆయన వెళ్ళి అందుకు వెళ్ళిపోతారు అసలుకి సిలబస్ కానీ చెప్పినాం. హెచ్ఓడి కాడికి పోమని చెప్పాడు. హెచ్ఓడి దగ్గర పోయాను. హెచ్ఓడి కాడి మేడం లేదాడ మేడం అని చెప్తే నేనేం చేయ మీ హెచ్ఓడి మేడం రాకపోతే అంటాడు. అంటే హెచ్ఓడి రాకపోతే మాదా బాధ్యత ఏమన్నా మాది కాదు కదా, ప్రిన్సిపాల్ చూడాలి కదా స్టాఫ్ ఎవరు వచ్చారు ఎవరు రావట్లేదు అని. హెచ్ఓడి దగ్గర మమ్మల్ని పంపించి నువ్వు బయటికి వెళ్ళిపోతావు, ఇదా మీరు చేసేది? అంటే ప్రిన్సిపల్ స్టూడెంట్స్కి అన్యాయం చేయాలని చూస్తున్నారా మీరు? నిజాం కాలేజీలో మేము చదువుకోవడానికి వచ్చినాం, రౌడీజం చేస్తానికి రాలేదు, రాజకీయాలు చేస్తానికి రాలేదు, ఓన్లీ మేము చదువుకోవడానికే వచ్చినాం. కాబట్టిగా ఇప్పటికైనా సరే వీసీ గారైనా సరే ప్రిన్సిపల్ సార్ అయినా తక్షణమే దీని మీద స్పందించి ఇప్పటికైనా సరే మాకు ఎగ్జామ్లు పోస్ట్ పోన్ చేయాలి. పోస్ట్ పోన్ చేయకపోతే మాత్రం ఇలా నిజాం కాలేజీలో ఉన్న ఒక్క విద్యార్థి అయినా పాస్ కాడు.